వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ అనేది నిజంగా వీరికి ఒక మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం నుంచి గతంలో మరి బకాయిలన్నీ కూడా విడుదల కాగా ఇప్పుడు మరొక విశేషం అయితే తీసుకురావడం జరిగింది. ఏంటో వివరాలను తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. అయితే ప్రభుత్వ ఉద్యోగులు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వం డిఏ బకాయిలు అయితే విడుదల చేసిన విషయం తెలిసింది. అలానే పీఆర్సీ ప్రకటనపై ఫోకస్ అయితే పెట్టారు. అయితే ఇప్పుడు మాత్రం ఉద్యోగులకు, పెన్షన్దారులకు మరొక శుభవార్తతో ఏపీ ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. అయితే ప్రభుత్వ ఉద్యోగుల వైద్య సేవలపై నియమించిన ప్రత్యేక కమిటీ తాజాగా సమావేశమైంది. అయితే వెలగపూడిలోని సచివాలయంలో జీవో నంబర్ ఎనిమిది ఎనిమిది సున్నా ద్వారా నియామకమైన ప్రత్యేక కమిటీ గత నెల ముప్పయో తేదీన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ అధ్యక్షతన సమావేశం అయితే జరిగింది. ఈ యొక్క సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇక పదవి విరమణ పొందిన సిపిఎస్ ఉద్యోగులకు హెల్త్ కార్డు వర్తింపచేయాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. సమావేశంలో ప్రత్యేక కమిటీ ఉద్యోగులకు సంబంధించిన వివిధ అంశాలపై అయితే చర్చించింది. సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి రెండు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. వాటిలో రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగులకు హెల్త్ కార్డులు వర్తింపజేయాలని నిర్ణయం తీసుకుంది.